అసలు ఏం జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు. నేను ఆ హాస్పిటల్లోనే నేను డెలివరీ అయ్యాను. మరి అలాంటప్పుడు లక్కీ కూడా అదే హాస్పిటల్లో అదే వార్డ్లో ఎలా జన్మిస్తుందో నాకు అర్థం కావట్లేదు అత్తయ్య అని లక్ష్మి అంటూ ఉంటే, ఇదేంటి కొంపతీసి విషయం కానీ ఈ లక్ష్మికి తెలుస్తుందా? అలా తెలియడానికి వీల్లేదు. నేనేదో ఒకటి చేయాలి. ఏదో ఒకటి చేసి ఎవరికి అనుమానం రాకుండా మేనేజ్ చేయాలి. అయినా ఏంటి లక్ష్మి, నీకు నువ్వుగా అన్నీ అనుకుంటావా ఏంటి? మనీషా, అయినా లక్ష్మి ఆలోచించడంలో తప్పేముంది? ఎప్పటి నుండో లక్కీ కన్న కూతురు ఎవరో ప్రయత్నం చేశాము, కానీ అసలైన కన్న కూతురు ఎవరో మనకిప్పటికీ తెలియలేదు. సమయానికి ఆ భాస్కర్ కూడా ఉండుంటే ఇప్పుడు ఇలాంటి పరిస్థితి వచ్చేదే కాదు. ఆ భాస్కర్ని రాకుండా నేను చేసేసాను కదా ఆంటీ, మీరందరూ ఒకటైతే ఇక నేనేం చేస్తానాంటీ? అందుకే కావాలని ఆ భాస్కర్ని ఇక్కడ రాకుండా అడుగు పెట్టాను అని మనసులో అనుకుంటూ చూస్తూ ఉంటుంది. ఆంటీ నాకేం అర్థం కావట్లేదు ఆంటీ, ఖచ్చితంగా హాస్పిటల్ కాలిపోయిందంటే అంటే లక్కీ గురించి నిజాలు తెలియకుండా ఉండాలని కాల్ చేశారు. ఏం చేయాలో అర్థం కావట్లేదు అని ఈ విధంగా అంటూ ఆలోచిస్తూ ఉండగా ఇక అప్పుడే అక్కడే ఉన్న సెక్యూరిటీకి ఫోన్ చేస్తుంది లక్ష్మి. ఇక మనీష మాత్రం రూమ్లో ఉండి కంగారు పడిపోతూ ఉంటుంది. కొంప తీసి ఈ లక్ష్మికి కానీ లక్కీయే తన కూతురన్న విషయం తెలిసిపోతుందా ఏంటి అని అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇక సెక్యూరిటీ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. హలో సెక్యూరిటీ గారు, చెప్పమ్మా, ఎవరు మాట్లాడుతున్నారు? నేను లక్ష్మిని మాట్లాడుతున్నాను. నేనెవరో మీకు బాగా తెలుసు. ఎవరమ్మా? ఆ రోజు ఇదే ఆరు సంవత్సరాల క్రితం నేను ప్రభుత్వ హాస్పిటల్లో నేను డెలివరీ అయ్యాను. ఆ రోజు ఉరుములు మెరుపులు బాగా పడ్డాయి. చెట్ల వినికిడి శబ్దం చాలా వినిపించింది. తుఫాను బాగా లేసింది. గుర్తుకుందా సెక్యూరిటీ గారు? ఆ అవునమ్మా, మీరు చెప్తుంది నిజమే. మీరు నాకు బాగా తెలుసు. ఆ రోజు మీరు ఒక పిల్లాడిని పట్టుకొని వెళ్ళిపోయారు కదా? అవునండి, మీరు చెప్తుంది నిజమే. నన్ను గుర్తుపట్టారు కదా? ఆ రోజు నేను బయటికి వెళ్తుంటే కూడా మీరు నాకు సాయం చేశారు అడ్డదారిలో వెళ్ళడానికి. అవునమ్మా, ఎలా ఉన్నావమ్మా? మళ్ళీ నువ్వు అక్కడి నుండి వెళ్ళిపోయాక ఇక నా నీ ఆచూకీ కూడా నాకు తెలియలేదమ్మా. నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికే నేను ఎంత ప్రయత్నం చేసినా చెప్పలేకపోయాను. అవునా, ఏంటది చెప్పండి. ఫోన్లో కాదమ్మా, నేను నేరుగా వచ్చి చెప్తాను. మీరెక్కడున్నారమ్మా అని అనగానే వెంటనే లక్ష్మి అడ్రస్ చెప్పగానే అప్పుడు వెంటనే ఇక అక్కడికి బయలుదేరతాడు.
ఇక మరోవైపు మాత్రం అందరూ హాల్లో ఎదురు చూస్తూ ఉండగా అంతలో మనీషా వస్తుంది. ఏంటంటే అందరూ హాల్లో ఉండి దీర్ఘంగా ఆలోచిస్తున్నారేంటి? ఏంటి లక్ష్మి, అందరి మనసులను మార్చాలని చూస్తున్నావా? ఎప్పుడు ఇలాగే అందరినీ బాధ పెడుతూ ఉంటావా? మనీషా, నువ్వు కాస్త సైలెంట్గా ఉండు. ఇప్పుడు తను బాధ పెడుతుందని మేమందరం ఏమైనా నీతో చెప్పామా? అది కాదంటే మరి ఎప్పుడు ఏదో ఒక రకంగా ఎందుకంటే మనుషులని ఇబ్బంది పెట్టడం చెప్పండి? ఇబ్బంది అని నువ్వు అనుకుంటున్నావు, తెలుసుకోవడం అని నేను అంటున్నాను. తెలుసుకోవడమా? ఏంటంటే మున్నార్లో హాస్పిటల్లో డెలివరీ అయిన ఆ సెక్యూరిటీ గార్డ్ ఉన్నాడు కదా, హాస్పిటల్కి సెక్యూరిటీగా, అతను ఇక్కడికి వస్తున్నాడు. అయినా అతనికి ఏం తెలుస్తుంది? లోపల జరిగిన విషయాలు ఖచ్చితంగా సెక్యూరిటీకి తెలీదు. మీరెన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఆ నిజాన్ని నేను భూస్థాపితం చేశాక ఎలా బయటపడుతుంది అని అనుకుంటూ అలా విర్రవీగి చూస్తూ ఉంటుంది మనీషా. ఇక అప్పుడే సెక్యూరిటీ వస్తాడు. అంతలో దేవయాని మనీషాను అడుగుతూ ఉంటుంది, ఏంటి మనీషా అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? నాకు కూడా అదే ఏం అర్థం కావట్లేదంటే వీళ్ళు లక్కీ కన్న కూతురు ఎవరో తెలుసుకోవడానికి తెగ ఇబ్బంది పడుతున్నారు. కానీ ఆ హాస్పిటల్ని కూల్చేశాం కదా అంటే ఇక ఎలాంటి సాక్ష్యాలు దొరకవు అని ఈ విధంగా నవ్వుకుంటూ అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే అమ్మగారు, మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలమ్మా. ఏంటా ముఖ్యమైన విషయం? ఆ రోజు ఆ రోజు మీరు ఒక పిల్లాన్ని పట్టుకుని మీరు వెళ్ళిపోయారు. అదే వార్డులోనే ఇంకో పాప కూడా ఉందమ్మా. మీరు వెళ్ళిపోవటం, ఆ పాపను చూడటం నేను కల్లారా చూశాను తల్లి అని అనగానే ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉండిపోతారు. అంటే మీరేం చెప్తున్నారు? అదే వాటిలో ఆ పాప కనిపించడం ఏంటి? అవునండి, కానీ ఆ పాపని ఎవరో ఒక గొప్ప వ్యక్తి మున్నార్లో భాస్కర్ అని తెలిసిన వాళ్ళు ఎవరో తీసుకెళ్లారని చెప్పారండి. అలా నాకు తెలిసింది. కానీ ఈ విషయం ఈ తల్లికి తెలియక బిడ్డను ఎక్కడ దూరం చేసుకుందో అని చాలా బాధపడిపోయాను. ఇన్నాళ్లకు నన్ను మీరు గుర్తు చేసుకున్నారు. అంటే అదే వాటిలో ఉందంటే తన కన్న తల్లి ఎవరో ఇప్పటికీ తెలియలేదంటే అంటే లక్కీ ఎవరు? లక్ష్మి, నీకింకా అర్థం కావట్లేదా? లక్కీయే నీ కన్న కూతురు. ఎందుకంటే నువ్వు పుట్టిన వాడిలోనే లక్కీ ఉందంటే లక్కీయే నీ కూతురు లక్ష్మి అని అనగానే ఇక మనీషా ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇదేంటి, ఏ విషయమైతే తెలియకూడదని అనుకున్నానో అదే విషయం అదే విషయం లక్ష్మికి తెలిసిపోయింది. ఇప్పుడు ఎలా అని అంటూ ఉంటే అంతలో మనీషా మాత్రం ఏంటంటే అక్కడ ఎవరో బిడ్డను కని వెళ్ళిపోయి ఉంటారేమో, లక్ష్మి కూతురే అని మీరు అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నారు? మనీషా, మాటలని నువ్వు డైవర్ట్ చేయాలని చూడకు. ఎందుకంటే అదే వార్డులో జన్మించిందంటే ఖచ్చితంగా లక్ష్మి కూతురే. ప్రతిసారి మిత్రను కాపాడుతూ ఉంది లక్కీయే. లక్ష్మి ప్రతిసారి చెప్తూనే ఉంది. కానీ నువ్వు తను అదృష్ట లక్ష్మి కాదు, తను ఒక ఈ ఇంటి దరిద్రం ఆపద అని లక్కీని అనరాని మాటలన్నావు. లక్ష్మి చెప్పిన మాటలు చూస్తుంటే, ఈ సెక్యూరిటీ గారు చెప్పిన మాటలు చూస్తుంటే ఇద్దరి మాటలు ఒకేలా కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా లక్కీ మిత్ర లక్ష్మిల కూతురే. నా కూతురా? అత్తయ్య గారు నిజం చెప్తున్నారా? అవునమ్మా. మరి జున్ను జున్ను ఎవరి ఎవరి కొడుకో చెప్పండి అత్తయ్య అని అంటూ ఉంటే, నీకు కవల పిల్లలు, నీకు తెలియలేదమ్మా. నువ్వు ఒకవైపే చూసి తనే నీకు పుట్టిన కొడుకని తీసుకుని వెళ్ళావు. కానీ అటు పక్కకు ఉన్న నీ బిడ్డను నువ్వు చూడలేకపోయావు అని అనగానే చాలా బాధపడిపోతూ ఉంటుంది. అంటే నా కూతురేనా, నీకు ఇద్దరు కవల పిల్లలు పుట్టారు అని విధంగా చెప్పగానే పిల్లల్ని దగ్గరికి తీసుకుంటుంది. అంటే ఇప్పుడేంటంటే లక్కీయే ఈ ఇంటి అదృష్ట దేవత, లక్ష్మీమిత్రల కూతురని అంటున్నారా? ఖచ్చితంగా అంటాను. లక్కీ నిజంగానే లక్ష్మీమిత్రల కూతురే. ఎందుకంటే ఈ విషయం నీకు ముందే తెలుసు. తెలియనివ్వకుండా ఉండాలని నువ్వే ఇదంతా చేసావు మనీషా అని అనగానే ఒక్కసారిగా మనీషా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. చెప్పు అవునా కాదా అని అంటూ ఉంటే, అది ఆంటీ అంటే నీకు తెలిసి కూడా నువ్వు చెప్పలేదా? ఎందుకింత మోసం చేశావు మనీషా అని అంటూ వెంటనే మిత్ర అలా చేయి పట్టుకుని బయటికి గెంటేయగానే, మిత్ర నువ్వు లేని జీవితం నాకు అక్కర్లేదు అని అంటూ ఇక గబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళి బావిలో దూకేస్తుంది. అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.